ఈరోజు నాకు అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు సార్.
बोलिए आप।
35 సంవత్సరాల క్రితము కాకా వెంకటస్వామి గారు అప్పుడు పెన్షన్ రిటైర్డ్ కార్మికులకు, సింగరేణి కార్మికుల కోసం పెన్షన్ అని చెప్పి ఆలోచించి వారు పెన్షన్ ఇంట్రొడ్యూస్ చేసినారు సార్. కానీ 35 సంవత్సరాల నుంచి 1500 రూపాయలది మళ్ళీ అప్గ్రేడ్ చేయలేదు సార్. ఈరోజు న్యాయం కోసం ఒక పోరాటం జరుగుతుంది సార్. సింగరేణి కార్మికుడు తెలంగాణ ఉద్యమం కోసం పోరాడిన వ్యక్తి సార్. కానీ వీళ్ళు రిటైర్డ్ అయిన తర్వాత ఈ దేశానికి ఏదైతే వెలుగునిస్తున్నారో ఈ కార్మికులు, వాళ్ళ జీవితము చీకట్లో పోతుంది సార్. 1500 రూపాయలతోటి ఈరోజు ఒక రైస్ బ్యాగ్ కూడా రాదు సార్. ఒక బియ్యం సంచి కూడా 1500 రూపాయలకి రాదు. ఒక డాక్టర్ దగ్గర పోతే 1500 రూపాయలు సరిపోవు. కానీ ఈరోజు 35 సంవత్సరాల తర్వాత కూడా 1500 రూపాయలు రిటైర్డ్ సింగరేణి కార్మికుల కోసం ఎట్లా సరిపోతుందని చెప్పి ఈరోజు న్యాయం కోసం పోరాటం జరుగుతుంది సార్.
ओके। श्रीमती Shambhavi.
దీన్ని 10,000 చేయాలని చెప్పి నా రిక్వెస్ట్ సార్. Thank you.